దేవుని ఉన్నతమైనటువంటి నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడైన దేవుని నామమును బట్టి ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామాన్ని బట్టి అందరికీ ఉదయపూర్వక వందనాలు, ఉదయకాల శుభాభివందనాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధానంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మనదిన వాక్యాన్ని సామెతల గ్రంథము 21వ అధ్యాయం 2వ వచనం. ఒకడు తనకేర్పరచుకునేటువంటి మార్గము ఎట్టిదైనను అది తన దృష్టికి అది న్యాయముగానే అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయవాడు. దేవుడు మనలను పరిశీలించేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన పరిశీలన చేస్తాడు. అయితే ప్రతి కదలికను గమనించే దేవుడంటే నువ్వు భయపడాలి. ఎందుకంటే కొంతమంది దేవుడంటే భయపడకుండా ఉండేటువంటి వారు ఉన్నారు. ఎందుకనంటే నీకేది తోస్తే అది నువ్వు చేయకు, నీకేది అనిపిస్తే అది చేయకు, ఎందుకంటే నన్ను అడ్డుకునేవారు ఎవరు లేరు, నాకు ఎదురు చెప్పేవారు ఎవరు లేరు అనే ఉద్దేశంతో నీకు ఏది అనిపిస్తుంది, ఏది తోస్తుంది, ఏ రకంగా పడితే ఆ రకంగా నువ్వు చేయడానికి కానీ ప్రయత్నం చేయడానికి కానీ ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకు. ఎందుకంటే దేవుడు నీ ప్రతి కదలిక పరిశీలన చేస్తూ ఉంటాడు. ప్రతి కదలిక పరిశీలించడం అంటే ఏంటంటే, నువ్వు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పండుకునే వరకు కూడా ప్రతి దాన్ని కూడా దేవుడు గమనిస్తాడు, పరిశీలన చేస్తూ ఉంటాడు. ప్రతి విషయాన్ని కూడా, నీ ప్రతి కదలిక, నీ ప్రతి మూమెంట్ కూడా దేవుడు పరిశీలన చేస్తుంటాడు, గమనిస్తూనే ఉంటాడు. ఏది కూడా ఆయన నుండి తప్పించుకోవడం అవకాశం లేదు. అందుకని మనం ఏది చేసినా చాలా జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోవాలి. ఏది మైండ్లో పెట్టుకోవాలంటే, నన్ను పరిశీలించేవాడు ఒకడున్నాడు, నన్ను గమనించే దేవుడు ఒకడున్నాడు అనే విషయాన్ని ఖచ్చితంగా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇది గనక నువ్వు మర్చిపోయి, మనం మర్చిపోయి పొరపాటున మనకి ఏదనిపిస్తే చేసుకుంటూ వెళితే అది చాలా ప్రమాదం, జాగ్రత్త. ఎందుకంటే మన ప్రతి విషయాన్ని దేవుడు పరిశీలన చేస్తాడంట, పరిశోధిస్తాడంట, ఆయన ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడంట. ఎందుకని కారణం ఏంటంటే, ఆయన మనుషులను, మానవులను, వారి పరిస్థితులన్నింటినీ, ఆయన కదలికలన్నింటినీ కూడా ఆయన పరిశీలిస్తాడు, గమనించే దేవుడు. అందుకే ఆయన దేవుడై ఉన్నాడు. అలా గమనించకపోతే వాడు దేవుడే అవరు కూడా. వాస్తవంగా మన దేవుడు ఎలాంటి వాడు అంటే మనలను గమనిస్తూ పరిశీలించే దేవుడు. మనం ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, దేవుడు మనల్ని పరిశీలన చేస్తున్నాడు. అందుకే కదా దావీదు అంటాడు 139వ కీర్తనలో, దావీదు ఏం మాట్లాడతాడు? ప్రభువా, నేను కూర్చునుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నేను పండుకొనుట నీకు తెలుసు, నేను ఎక్కడికున్నా నీకు అది తెలుసు. ఒకవేళ నేను సముద్ర అగాధంలోకి వెళ్ళిపోయినా అక్కడ ఉండడం నీకు తెలుసు, ఆకాశం పైకి ఎక్కినా అక్కడ నీవు ఉన్నావు అని దావీదు భక్తుడు మాట్లాడతాడు. ఎందుకంటే నేను ఎక్కడ నిన్ను నుండి ఎక్కడ తప్పించుకోలేను, నా ప్రతి కదలిక నీకు తెలుసు. ఎందుకనంటే దేవుడు నిన్ను నన్ను పరిశీలన చేస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మన శరీరంలో ఏదైనా లోపల జబ్బు ఉంది, రోగం ఉందని మనం తెలియాలంటే అది ఖచ్చితంగా స్కానింగ్ చేయాలి. స్కానింగ్ చేస్తే మనకు తెలుస్తుంది. ఆ స్కానింగ్లో లోపల నీకున్నటువంటి లోపం ఏంటని క్లియర్గా తెలిసిపోద్ది. అలాగే దేవుడు మన ప్రతి విషయాన్ని కూడా మన జీవితంలో స్కాన్ చేస్తూ ఉంటాడు దేవుడు. దాని నుండి మనం తప్పించుకోలేం. కనుక చాలా జాగ్రత్తగా మెలగాలి, చాలా జాగ్రత్తగా ఆలోచించి మనం ఏదైనా చేయాలి. చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తున్న దేవుణ్ణి గమనించుకుంటూ మనం ఏదైనా ముందు కొనసాగాలి. అంతేగాని నీకు ఇష్టం వచ్చింది చేయడం, నీ తోచింది చేయడం, నీకు ఏది అనిపిస్తుంది చేయడం, ఎలా పడితే అలా ఉండడం అనుకుంటున్నావేమో కానీ నిన్ను గమనించే పరిశీలించే దేవుడికి నువ్వు ఖచ్చితంగా భయపడాలి, భయపడి జీవించాలి. అలా భయపడకుండా జీవించే ప్రతి ఒక్కరూ నాశనమునే కొని తెచ్చుకుంటారు వారి జీవితంలో. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా దేవుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, నన్ను పరిశోధిస్తున్నాడు, నా హృదయాన్ని చూస్తున్నాడు అని గమనించుకుని నువ్వు నడవాలి, నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి, నువ్వు ప్రతి పని ఆ ఉద్దేశంతోనే చేయాలి. ఇది మరిచి మాత్రం పొరపాటున నువ్వేది చేయడానికి ప్రయత్నం చేయకూడదు. అలా చేసావా నష్టం నీకే, ప్రమాదం నీకే, ఖచ్చితంగా నీ కీడు కూడా నీవే అనుభవిస్తావు. దానికి ఎవరు బాధ్యులు కానే కాదు. కనుక నిన్ను ఎవ్వరు చూసినా ఎవరు చూడకపోయినా, ఎవరు నీకు చెప్పినా చెప్పకపోయినా, ఎవరిని ఎదిరించేవారున్నా లేకపోయినా, నిన్ను గమనించే పరిశీలించే దేవుడు ఉన్నాడు అని ఆయనకు భయపడి జీవించాలని ప్రభు యొక్క ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ సన్నిధిలోనైనా నువ్వు మమ్మల్ని పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడు. నీ కనుదృష్టి నుండి మేము ఎక్కడికి తప్పించుకుని పోలేం ప్రభు. మేము ఏది చేసినా నువ్వు ప్రతి కదలికను గమనిస్తావు. మేము ఉదయము లేచిన దగ్గర నుండి రాత్రి పండుకునే వరకునైనా మా ప్రతి పరిస్థితిని పరిశీలించే దేవుడు అయి ఉన్నందుకు వందనాలు ప్రభు. మేము అలాంటి నీకు భయపడి జీవించే ఆత్మీయ జీవితాలున్నైనా నీవే మాకు అనుగ్రహించి సహాయము చేసి కృప చూపించి నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.